Breaking చూస్తున్న జ్ఞానవాపి మసీదు సెల్లార్లో హిందువుల పూజలకు అలహాబాద్ హైకోర్టు అనుమతిచ్చింది. హిందువుల పూజలకు అనుమతిస్తూ జనవరి 31న వారణాసి కోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. అంజుమన్ మసీదు కమిటీ పిటిషన్ కొట్టేసింది అలహాబాద్ హైకోర్టు. జ్ఞానవాపి మసీదు సెల్లార్లో హిందువులు పూజలు చేసుకునేందుకు అలహాబాద్ హైకోర్టు అనుమతిచ్చింది. హిందువుల పూజలకు అనుమతిస్తూ జనవరి 31న వారణాసి కోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే ఇచ్చేందుకు అలహాబాద్ హైకోర్టు నిరాకరించింది. అంజుమన్ మసీదు కమిటీ పిటిషన్ను కొట్టేసింది హైకోర్టు. అంజుమన్ మసీదు కమిటీ పిటిషన్ను కొట్టేసింది అలహాబాద్ హైకోర్టు. జ్ఞానవాపి మసీదులో హిందువుల పూజల నిర్వహణపై అలహాబాద్ హైకోర్టు అనుమతిచ్చింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, అలహాబాద్ హైకోర్టులో హిందూ పక్షానికి భారీ విజయం దక్కిందని చెప్పాలి. జ్ఞాన్వాపి మసీద్ దక్షిణ సెల్లార్లో ఉన్న దేవతామూర్తుల విగ్రహాలకి పూజలకు వారణాసి జిల్లా కోర్టు పూజలు చేసుకోవచ్చని చెప్పి జనవరి 31వ తేదీన ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో ఆ తీర్పుని అలహాబాద్ హైకోర్టు సమర్థిస్తూ అంజుమన్ ఇంతెజామియా మసీదు కమిటీ వేసిన పిటిషన్ను తిరస్కరించడం జరిగింది. అయితే దీనిపైన అంజుమన్ ఇంతెజామియా మసీదు కమిటీ సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉంది. ప్రధానంగా జ్ఞాన్వాపి మసీదులో 1993కు ముందు కూడా అక్కడ మసీదులు సెల్లార్లో పూజలు నిర్వహించేవారు. అయితే మసీదు కమిటీ ఆ సెల్లార్ని వ్యాస్ కుటుంబం ఇటు మసీదుకి హ్యాండ్ ఓవర్ చేసింది. ఆ తర్వాత దాన్ని స్టోర్ రూమ్గా మేము వినియోగిస్తూ వచ్చామని చెప్పి ముఖ్యంగా ఇప్పుడు అక్కడ పూజలు నిర్వహించడం మాకు అభ్యంతరకరం అని చెప్పి కోర్టు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మొదట జనవరి 31వ తేదీన ఇటు వారణాసి జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పు పైన నేరుగా సుప్రీంకోర్టుకు రావడం జరిగింది మసీదు కమిటీ. అయితే ఇక్కడ మేము విచారించాం, హైకోర్టుకు వెళ్ళాలని చెప్పి సూచించడంతో అలహాబాద్ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. దీనిపై సుదీర్ఘ విచారణ జరిపిన తర్వాత ఫిబ్రవరి 15న ఈ కేసుకు సంబంధించిన తీర్పుని రిజర్వ్ చేయడం జరిగింది. అనంతరం ఈ రోజు తీర్పుని వెలువరించారు అలహాబాద్ హైకోర్టుకు సంబంధించిన న్యాయమూర్తి. సో జిల్లా కోర్టు అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతనే అక్కడ పూజలకు అనుమతించింది అని ఇటు ఈ జిల్లా కోర్టు న్యాయమూర్తి స్పష్టం చేయడం జరిగింది.
ప్రధానంగా అక్కడ గతంలోనే దేవతా విగ్రహాలు ఉండేవి. సో అక్కడ 1993 వరకు కూడా పూజా కార్యక్రమాలు నిరంతరం జరుగుతూ వచ్చేవి. ఆ తర్వాత వ్యాస్ కుటుంబానికి సంబంధించి పూజలు 1993 తర్వాత నిలిచిపోవడంతో వ్యాస్ కుటుంబానికి సంబంధించిన పూజారులు ఇటు జిల్లా వారణాసి కోర్టుని ఆశ్రయించారు. అనంతరం అక్కడ వారికి పూజలు నిర్వహించుకునేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా వారణాసి జిల్లా యంత్రాంగానికి జిల్లా కోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఆ తర్వాత అక్కడ పూజా కార్యక్రమాలు ప్రారంభమైన పరిస్థితి. నేరుగా యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనేక మంది హిందూ భక్తులు కూడా వెళ్ళి అక్కడ పూజా కార్యక్రమాలని ప్రతిరోజు నిరంతరం నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అయితే అక్కడ పూజా కార్యక్రమాలు తమకు అభ్యంతరకరమంటూ మసీదు కమిటీ వేసిన పిటిషన్ని అలహాబాద్ హైకోర్టు అయితే ముఖ్యంగా తిరస్కరించడం జరిగింది మసీదు కమిటీ వేసిన పిటిషన్ని.
Okay
దీంతో ప్రస్తుతం అంజుమన్ ఇంతెజామియా కమిటీ మాత్రం సుప్రీంకోర్టుని ఆశ్రయించే ఆలోచనలో అయితే ఉంది. సో చూడాలి సుప్రీంకోర్టులో ఈ జ్ఞాన్వాపి మసీదులో దక్షిణ సల్లార్లో ఉన్న ముఖ్యంగా భూభాగంలో ఎంతవరకు పూజా కార్యక్రమాలకు సుప్రీంకోర్టు కూడా లైన్ క్లియర్ చేస్తుంది, సుప్రీంకోర్టు ఎటువంటి వ్యాఖ్యలు చేస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది.
okay
సో ప్రస్తుతం అయితే అక్కడ ప్రస్తుతం సుప్రీంకోర్టును ఆశ్రయించి సుప్రీంకోర్టులో విచారణ జరిగేంత వరకు కూడా యథావిధిగా Gyanvapi మసీదులోని సెల్లార్లో పూజా కార్యక్రమాలు అనేవి కొనసాగబోతున్నాయి.
okay right, thank you Gopi.